చూసావమ్మా వీడి పొగరు?
నా ప్రాణమా నన్ను వీడనీకుమా, నీ ప్రేమకై నన్ను పలకరీకుమా, నువ్వే.
అల్లుడు వంట రెడీ అల్లుడు. నీకోసం వేడివేడిగా గారెలు, బూరెలు, బొబ్బట్లు, పులిహోర, పాయసం అన్నీ చేసి పెట్టాను అల్లుడు.
స్టార్టర్స్ ఓకే, మరి మెయిన్ కోర్సు?
మెయిన్ కోర్స్ ఏంటి బాబు?
మటన్ కర్రీ, తలకాయ కూర, నల్లి బొక్కలు, కాజం.
అయ్యో రామరామ, పండగ రోజు నాన్ వెజ్ ఏంటి అల్లుడు?
పండగొస్తే ఏంది, మా సైడ్ డైలీ తింటాం. ఇక పండగొస్తే యాటనేషుడే.
అంటే మా ఆంధ్రాలో ఆదివారం ఒక్కరోజే నాన్ వెజ్ తింటామల్లుడు, పండగ రోజు అస్సలు ముట్టుకోము.
మరి మిగతా రోజులు ఏం చేస్తారు? మడి కట్టుకొని కూర్చుంటారా? మీది ఆంధ్ర అయితే ఇక్కడ తెలంగాణ అల్లుడు. మాకు ముక్కలేందే ముద్ద దిగదు. నాకు అర్జెంటుగా అన్నీ చేసి పెట్టుర్రి.
సరే అల్లుడు గారు, మామగారికి చెప్పి తెప్పిస్తాను, మీరు రెస్ట్ తీసుకోండి.
ఓకే, తొందర తొందర చేయుర్రి. ఈలోపు నేను చిన్న నాపేస్తా. ఆహా, బోటి కూర అద్దరిపోయిందిగా.
ఏంటండి ఈ ఘోరం పండగ రోజు?
పండగ రోజు ఏంటి ఇది? మేనకి నువ్వేనే చెప్పు.
మీరేంటి నామకం చూస్తున్నారు, తినరా?
నువ్వు తిందాక తిందామని.
గదేంది, ఫ్యామిలీ అన్నాక అందరు కలిసి తినాలా?
మీరు తినండి.
తినండి.
తినవే.
ఏమే నువ్వు తినవా?
అంటే మీరు చల్లగా ఉండాలని ఈరోజు ఉపవాసం అండి.
Good girl. అదేంటి ఉత్తనం తింటున్నారు? బోటి వేసుకోండి.
వద్దులే అల్లుడు.
అంటే పండగ కదలుడు.
వేసుకుంటారా వేసుకోరా?
వేసుకుంటారండి. అమ్మ వేసుకో.
తప్పదాని.
ఇడిదే నేను వేస్తాగా. మొత్తం నేను వేసుకుంటా.
చిచి, పండగ రోజు ఏమల్లుడో ఏంటో నాన్ వెజ్ తినిపించేశాడు. చిచి, పండగ రోజు రామరామ ఏంటో ఈ ఘోరం.
అమ్మయ్యా.
బా
తనా నానే నానే నన్న. ఏంటల్లుడు వెయిట్ చేసిందా? మజ్జిగ తాగుతున్నావు?
గిది మజ్జిగ కాదు మావా, గిది మా ఊర్లో సమ్మర్ స్పెషల్ డ్రింక్.
మరేంటల్లుడు?
గిది మా పోరగాళ్ళ నుంచి ముసలోళ్ళ దాకా ప్రతి ఓడు తాగుతాడు తెలుసా?
అలాంటప్పుడు మీరు ఒక్కరు తాగడం ఎందుకు? మాకు కూడా పోయండి.
అవునా? Take it.
Okay, నువ్వు కూడా తాగవే.
తాగండి తాగండి.
అల్లుడు, ఇదేదో ఇంతకుముందు తాగినట్టుంది అల్లుడు.
ఏంటల్లుడు తీతీగా పులపులగా వింతగా ఉంది.